ఇంకోటి ఏంది, ఇక బీజేపీలో టికెట్ల మంటలు, తొమ్మిది మందితో తొలి జాబితా, రాష్ట్ర ముఖ్య నేతల అసంతృప్తి. హైదరాబాద్లో మొగడే లేడా అని రాజాసింగ్ వ్యాఖ్య. మల్కాజ్గిరిలో అలకబూనిన పలువురు నాయకులు. నాగర్ కర్నూలు, జహీరాబాద్లోని అసంతృప్తి సెగలే. మెదక్, ఆదిలాబాద్, మహబూబ్ నగర్ల టికెట్లపై ఉత్కంఠ. హర్షవర్ధన్ గుడ్ బై. ఇక టికెట్ నిరాకరణతో బీజేపీకి కేంద్ర మాజీ మంత్రి రాజీనామా. లోక్సభ అభ్యర్థుల తొలి జాబితాలో పార్టీలో చిచ్చు. పోటీ నుంచి తప్పుకున్న అభ్యర్థి పవన్ సింగ్. ఇక నితిన్ పటేల్ది అదే దారి. తొలి లిస్టులో నితిన్ గడ్కరీ పేరెందుకు లేదు ఉద్ధవ్ ప్రశ్న అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి. మీకు అదే కాదు, తెలంగాణలో ఈ సికింద్రాబాద్కు సంబంధించి సికింద్రాబాద్కు సంబంధించిన అభ్యర్థులలో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అభ్యర్థి ఉన్నాడా కిషన్ రెడ్డి? కిషన్ రెడ్డి ఏమన్నాడట అంటే, నాకు విశ్వసనీయ వర్గాల సమాచారం అందింది ఏంటంటే, అసలు నేను సికింద్రాబాద్ నుంచి పోటీ చెయ్యా, నాకు వద్దు నాయన, నాకు భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయి అధ్యక్ష పదవాన్ని ఇయ్యారి, లేకపోతే ఇంకేదన్నా గవర్నర్ గిరిలో ఓనేకి నేను సిద్ధంగా ఉన్నా కానీ దయచేసి నిన్ను మళ్ళీ పోటీ చేయమని, అక్కడ గెలుస్తాననే నమ్మకం లేదు అంటూ కూడా చెప్పినాయి. ఇప్పటికీ అక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి అంటే ఇంకెవరు చెప్పలే. కాంగ్రెస్ పార్టీ నుండి మాత్రం బొంతు రామ్మోహన్ పేరు అయితే గట్టిగా వినబడుతుంది, ఆయన పోటీ ఫిక్స్ అయిపోయిందట. ఇంకొకటి ఏంటంటే వీళ్ళిద్దరికీ సంబంధించి కూడా మనం దాన్ని టాలీ చేయాలి. తెలంగాణ ఉద్యమకారుడు ఒకవైపు, మరోవైపు కేంద్ర మంత్రిగా పనిచేస్తున్న కిషన్ రెడ్డి. మరి కిషన్ రెడ్డి వద్దు నేను పోటీ చేయనన్నా అంటే ఆయనకు క్లారిటీ ఉంది అక్కడ ఓడిపోతామని. మరి బొంతు రామ్మోహన్ సంబంధించి ఆ రంగంలోకి దిగితే ఏం జరుగుతుంది అనేది ఒక ట్విస్టు. ఎందుకు అంటే సికింద్రాబాద్ ప్రజలకు సంబంధించి దీన్ని ప్రజలు అడగాలి, అసలు ఏంది మీ ఎప్పుడన్నా మీ ఆ కేంద్ర మంత్రి గారు ఇంటింటికి వచ్చిండా, ఏమన్నా చేసిండా, ఇన్ని సంవత్సరాల కేంద్ర మంత్రిగా ఉన్నాడు కదా, ఏం జరిగింది అభివృద్ధి అనేది కూడా అడగాలి ఒకసారి. పార్లమెంటుకు సంబంధించి సికింద్రాబాద్ బరిలో ఇప్పుడు అటు కాంగ్రెస్ పార్టీ నుండి అయితే నాకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం కాంగ్రెస్ పార్టీ నుండి బొంతు రామ్మోహన్ కన్ఫామ్ అయిపోయిండు. బొంతు రామ్మోహన్ వర్సెస్ అక్కడ ఏంది కిషన్ రెడ్డి. మరి బీఆర్ఎస్ పార్టీ ఎవరు అనేది ఇంకా క్లారిటీ లేదు కాబట్టి అది కొద్ది క్షణాలు పక్కన పెడదాం. సరే, ఈ ఇద్దరి మధ్య చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా నువ్వా నేనా అన్న ఫైట్ అయితే లేదా, ఆడ వన్ మ్యాన్ షో అవుతుంది అనుకుంటాను. ఎందుకంటే కిషన్ రెడ్డి అంత క్లారిటీగా నాకు టికెటే వద్దు అన్నాడు మొర్రో అనేది మనకి అందింది అంటే సమాచారం గవర్నర్ గిరా లేకపోతే జాతీయ అధ్యక్ష పదవా లేకపోతే ఇంకో పదవి ఇచ్చిర్రు నేను సైలెంట్గా ఉంటా కానీ ఈ పంచాయతీ నా వల్ల కాదు అని ఆ చెప్పనైతే చెప్పిండట. మరి అది ఎంత నిజం వరకు ఎంత అబద్ధం అనేది మన కిషన్ రెడ్డి అన్ననే ప్రెస్ మీట్ ఎట్టి చెప్పాలి, లేకపోతే అది తెలంగాణలో బూమ్ బూమ్ అవుతుంది, ఇక వాళ్ళ ఇష్టం. ఇక దాంతో పాటుగా ఇంకొక మనిషి ఇక చూసిర్రు కదా గిరి పంట దూప తీర్తలేదు. నల్గొండ జిల్లా చిట్యాల మండలం చిన్న కాపర్తిలో ట్యాంక్ ద్వారా పొలానికి నీరు పెడుతున్న రైతులు నీరందక ఎండిపోయిన పొలంలో మేస్తున్న గేదె అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయిపోయింది తెలంగాణ. ఎవడి పాలయ్యింది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ, నాడేమో జై తెలంగాణ అననోడు తుపాకులు పట్టుకొని బయలుదేరినోడు ఇవాళ తెలంగాణ వెళ్తాడు. చెప్తున్నా కదా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరు ఇప్పటికైనా యుద్ధం ప్రకటించాల్సిందే.
మీరు కనుక ఇట్లనే ఉండి ఏ ఏమైతుంది అని అనుకున్నారనుకో, తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా భవిష్యత్తులో చాలా భయంకరమైన పరిస్థితులు ఏర్పడతాయి. రానున్న పరిస్థితులలో ఇప్పుడు మీరు కేవలం ఇక్కడ గేదెలనే వదిలేలు, ఆ తర్వాత మనం ఊళ్ళ మీద వాడి అడుక్కోవాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. నీళ్లు లేవు, పంటలు పండాయి, మళ్ళీ కరువులు తాండవిస్తాయి. ఏమవుతుంది? అయితే ఊళ్ళ మీదకి పోయి పడుకోవడమా, లేకపోతే ఆ బువ్వ కోసం దోపిడీ దొంగలుగా మారడమా? గివే జరుగుతాయి. వాస్తవం అండి. ఎంత దారుణమైన పరిస్థితి ఇది. ఏ చూడుర్రి ఎంత ఎంత ఘోరం. వెనకట ఈ గీ ట్యాంకులతోనే నీళ్లు తెచ్చుకునేది ఇళ్ళకి, ఇప్పుడు పంట పొలాలకు గవే గవే అయిపోతున్నాయి. ఇక మీరే ఆలోచించుర్రు తెలంగాణ బిడ్డలారా, ఎంత కష్టం వచ్చే నా రైతన్నకు, ఎంత బాధ అవుతుంది ఇగో చూడుర్రి. తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచించాలి.